పుట్టినరోజు మీ అమ్మ నిన్ను గుడికి వెళ్ళమని చెప్తుంటే వద్దని చెప్తావు ఏంటి చామంతి అని చంద్రిక అంటుంది. అత్త నాన్నేమో అలా జైల్లో ఉన్నారు, నాకు పుట్టినరోజు జరుపుకోవటమే అసలు ఇష్టం లేదత్తా, ఇక గుడికి వెళ్ళడం అంటూ నాకు అసలు నచ్చటం లేదు అని చామంతి అంటుంది. చూడమ్మా, ఏ పుట్టినరోజైనా కూడా బిడ్డలు చాలా సంతోషంగా జరుపుకోవాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. మీ నాన్న జైల్లో ఉన్నా సరే నువ్వు సంతోషంగా ఉండాలనే కదా కోరుకుంటారు. కాబట్టి నువ్వు ఇంకేమీ ఆలోచించకు, గుడికి వెళ్ళు అని చంద్రిక చెప్తుంటే అది కాదత్తా అని చామంతి అంటుంది. నేను ఇంత చెప్తున్నా కూడా మళ్ళీ నువ్వు అది కాదత్తా అని మాట్లాడతావేంటి, ఇంకేమీ మాట్లాడకు. నువ్వు రేపు చిన్నపిల్ల ఎంత సంతోషంగా ఉంటుందో ఏమీ తెలియని చిన్నపిల్ల అలాగే ఉండాలన్నమాట, రోజంతా సంతోషంగా ఉండాలి అని చంద్రిక చెప్తుంది. సరే అలాగే అత్త అని చామ్ అంటుంది. తర్వాత ప్రేమ్ బయట మెట్ల దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటే ఏంటి ప్రేమ్ బాధపడుతున్నావు, చామంతి పుట్టినరోజు రేపు అని చెప్తూ ఉంటే అవునరా చిట్టి, చామ్ పుట్టినరోజు కానీ నేను విషెస్ చెప్దాము, తన బర్త్డేని బాగా సెలబ్రేట్ చేద్దామన్నా కూడా చామ్ అసలు ఏది నా మాట వినదు కదా, ఒకవేళ నేను ఎంత గ్రాండ్గా చేసినా కూడా కనీసం thanks కూడా చెప్పదు, తిడుతుంది, అదే నా భయం అంతా కూడా అని ప్రేమ్ బాధపడుతూ ఉంటాడు. అదే నా పుట్టినరోజు నాడు నేను బాధగా ఉంటే నన్ను సంతోష పెట్టడానికి చామ్ ఎంత చేసింది, నాకు ఇప్పుడు చామ్కి చేయాలని ఉంది కానీ నాకు ఆ ఛాన్స్ కూడా లేదు కదా అని ప్రేమ్ అంటాడు. ప్రేమికురాలు పుట్టినరోజుకి ఎవరైనా ప్రేమికుడు చాలా బాగా విషెస్ చెప్పాలనుకుంటాడు, నువ్వు కూడా అదే అనుకుంటున్నావు కానీ కుదరదంటున్నావు, నేనున్నాను కదా ప్రేమ్ నీ కోరిక నెరవేర్చటానికి అని చిట్టి అంటే అవునరా చిట్టి, చామ్ పుట్టినరోజు నాడు నేను ఇద్దామని ఒక కవిత కూడా రాసి పెట్టుకున్నాను కానీ ఇవ్వలేను కదా అని ప్రేమ్ అంటాడు. కానీ నువ్వెలా చేస్తావురా చిట్టి అని ప్రేమ్ అడగటంతో నేనున్నాను కదా, నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా అసలు నువ్వే ఆ కవితను రాసావని కూడా తెలియకుండా చామ్కి ఆ చీటీ చేరేలా నేను చేస్తాను, చించను కూడా చించదు, చదువుకుంటుంది, చూస్తూ ఉండు అని చిట్టి చెప్తాడు. రే చిట్టి మరి నేను కూడా రానా అని ప్రేమ్ అంటుంటే నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు వచ్చావంటే మొదట్లోనే చెడిపోతుంది అని నేను మాత్రమే వెళ్తానని చిట్టి చెప్తాడు. ఇక చిట్టి గార్డెన్లో నిలబడి కాలింగ్ చామ్ అని అనగానే నిద్రపోతున్న చామంతి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అబ్బా ఏంటి చిట్టి ఈ సమయంలో కాల్ చేశావు అని చామంతి నిద్రలేచి మాట్లాడుతూ ఉంటుంది. ఓసారి బయటికి రా చామ్ ప్లీజ్ అని చిట్టి అడగటంతో ఈ టైంలోనా ఎందుకు, సరే వస్తున్నా ఆగు అని చామంతి బయటికి వస్తుంది. ఇప్పుడు సమయం ఎంతయింది అని చిట్టి తన స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటాడు. పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల యాభై ఏడు సెకండ్లు అని చామంతి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు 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 అని అడగటంతో అలా మూడు సెకండ్ల తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్ అని చామంతి చెప్తుంది. హ్యాపీ బర్త్డే చామ్ అని చిట్టి చెప్పగానే చిట్టి నువ్వు నాకు విషెస్ చెప్తున్నావా, thank you Chitti, thank you so much, అయినా నా పుట్టినరోజని నీకెలా తెలుసు అని చామంతి అడుగుతూ ఉంటే దూరం నుంచి ఇదంతా చూస్తున్న ప్రేమ్ రేయ్ నా పేరు చెప్పకరా అని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ ఇంట్లో ఉన్న అందరి బర్త్డేలు నాకు తెలుసు చామ్, నేను చిప్లో దాచుకున్నానులే అని చిట్టి చెప్తాడు. సరే చామ్ ఇదిగో కేక్ కట్ చేయి అని చెప్తూ ఉంటే ఏంటి విషెస్ చెప్పడమే కాకుండా కేక్ కూడా తీసుకొచ్చావా అని చామంతి షాకింగ్గా అడుగుతూ ఉంటే అప్పుడే చంద్రిక అక్కడికి వచ్చి అవునా చిట్టి నీకోసం కేక్ కట్ చేయమని చెప్తున్నాడా, సరేలే వాడు ఆశపడుతున్నాడు కదా కట్ చేయమ్మా అని చంద్రిక అంటుంది. తప్పదా అని చామంతి అంటుంది. సరే చిట్టి క్యాండిల్ ఎక్కడా అని చంద్రిక అడగటంతో పుట్టినరోజు నాడు దీపం ఊదకూడదని చెప్పారు అని చిట్టి అనడంతో ఎవరు చెప్పారు అని చామంతి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. కొంపతీసి ఇప్పుడు నా పేరు చెప్పేస్తాడా అని ప్రేమ్ అనుకుంటూ ఉంటే చెప్పు చిట్టి ఎవరు నీకు చెప్పింది అని చామంతి నిలదీస్తూ ఉంటుంది. అంటే చిట్టి భక్తి ప్రోగ్రాంలు కూడా చూస్తూ ఉంటారు కదా చామంతి, అందులో ఎవరో ఒకరు చెప్పి ఉంటారు అంతే కదా చిట్టి అని చంద్రిక కవర్ చేస్తుంది. అవును వాళ్ళ పేరే గుర్తుకు రావటం లేదు అందుకే ఆలోచిస్తున్నాను అని చిట్టి అనడంతో ఓ అవునా సరేలే చిట్టి కేక్ కట్ చేయాలి అంతే కదా ఉండు కేక్ కట్ చేస్తాను అని చామంతి కట్ చేస్తూ ఉంటుంది. అయితే కట్ చేయకుండా ఆగిపోయి అన్నట్లు చిట్టి అసలు నీకు కేక్ ఎలా వచ్చింది అని ప్రశ్నిస్తూ ఉంటే అబ్బా చామ్ ఎందుకు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు, అయిపోయింది చామంతి కేక్ కట్ చేయాలన్న నా కోరిక తీరదు అని ప్రేమ్ దూరం నుంచి చూస్తూ బాధపడుతూ ఉంటాడు. చెప్పు చిట్టి నీకు ఈ కేక్ ఎక్కడిది అని చామంతి అడగటంతో క్లౌడ్ నెంబర్ నా దగ్గర సేవ్ అయి ఉంది అలా ఆర్డర్ పెట్టాను అని చిట్టి చెప్తే నాకెక్కడో కొడుతోంది, అయినా డబ్బులు ఎవరు ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చారని మాత్రం చెప్పకు నేను అస్సలు నమ్మను అని చామంతి అంటుంది. అయ్యో వాడు దాచుకొని ఉంటారులే అమ్మా, ఎవరో ఒకరు ఇచ్చి ఉంటారు, నువ్వు ముందు కేక్ కట్ చేయి అని చంద్రిక అంటుంది. తెలుసుకోకుండా ఎలా అత్తా కట్ చేస్తాను నువ్వు చెప్పు చిట్టి అని చామంతి అడగటంతో నేను పనిచేస్తున్నందుకు డబ్బులు నాకు ఇస్తూ ఉంటారు, నా అకౌంట్లో వేసుకుంటూ ఉంటాను, నేను దాచుకున్న డబ్బులు ఇంకా పదివేలు నా దగ్గర ఉన్నాయి తెలుసా, నువ్వు నమ్మకపోతే కేక్ కట్ చేయకు అంతే కదా అని చిట్టి మేనేజ్ చేస్తాడు. ఆ సరేలే చిట్టి కేక్ కట్ చేస్తాను అని చామంతి కట్ చేస్తూ ఉంటే హ్యాపీ బర్త్డే టు you అని చంద్రిక చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ కూడా హ్యాపీ బర్త్డే టు you అంటూ క్లాప్స్ కొడుతూ వస్తాడు. ప్రేమ్ బాబు నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని చంద్రిక ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటే చామంతి కోపంగా చూస్తూ ఉంటుంది. అంటే చందు నిద్ర పట్టకపోతే అటు ఇటు తిరుగుతున్నాను చందు, ఈ లోపల హ్యాపీ బర్త్డే అన్న నీ మాటలు వినిపిస్తే ఇలా వచ్చాను చందు, ఇంతకీ ఎవరిది బర్త్డే అని ప్రేమ్ ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటాడు. చామంతిది బాబు అని చంద్రిక చెప్తుంది. ఓ అవునా చామంతి బర్త్డేనా, హ్యాపీ బర్త్డే చామ్ అని ప్రేమ్ షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటే thanks అని మాత్రమే చామంతి చెప్పి షేక్ హ్యాండ్ ఇవ్వదు. పోనీలే thanks అయినా చెప్పింది నాకు అంతే చాలు అని ప్రేమ్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక చామ్ కేక్ కట్ చేయటంతో హ్యాపీ బర్త్డే అని చిట్టి ప్రేమ్ చంద్రిక క్లాప్స్ కొడుతూ మళ్ళీ విషెస్ చెప్తూ ఉంటారు. చంద్రిక చామంతికి తినిపించి ఇద్దరు ఒకరికొకరు తినిపించిన తర్వాత నీకు కూడా చిట్టి అని చామంతి తినిపిస్తూ ఉంటుంది. అబ్బా కేక్ చాలా బాగుంది అని చిట్టి చెప్తూ ఉంటాడు. నాకు చామ్ అని ప్రేమ్ చేయి చాచటంతో చామంతి కాదనలేక ఇక కేక్ ముక్కని ప్రేమ్ చేతిలో పెడుతుంది.
ప్రేమ్ ఆ కేకుని చాలా సంతోషంగా తింటూ ఉంటే చిట్టి ఈ కేక్ నీకు ఇచ్చినట్లు లెక్క అని చామంతి అంటుంది. పాపం ప్రేమ్ నువ్వు క్షమించలేదని నిద్ర పట్టక ఇలా తిరుగుతున్నాడు అని చిట్టి అంటే, చిట్టి ఇక చాలే ఆపుతావా అని చామంతి కోపం తెప్పించకని అరుస్తూ ఉంటుంది. అది కాదు చామ్, ప్రేమ్ నీకు అబద్ధాలు చెప్పిన మాట నిజమే, కానీ ప్రేమ మాత్రం నిజమే, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అని చిట్టి చెప్తుంటే, చిట్టి నాకు కోపం తెప్పించకు అని చామంతి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. లేదు నేను నిజాలే చెప్తున్నాను, ఈ ఒక్క విషయంలో ప్రేమ్ని నువ్వు క్షమించేయచ్చు కదా, నీ ప్రేమ పొందటం కోసమే అబద్ధాలు చెప్పాడు, దగ్గర కావటం కోసమే అబద్ధాలు చెప్పాడు, అంతేకాని మోసం చేయటం కోసం కాదు. మీరిద్దరూ ఒక్కటైపోయి పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది, మీ ఇద్దరి ప్రేమ మీ జంట చాలా బాగుంటుంది, ప్లీజ్ అని చిట్టి వేడుకుంటూ ఉంటే, చిట్టి నా కోపం తెప్పించకు అని నీతో కూడా మాట్లాడనని చామంతి వార్నింగ్ ఇస్తుంది. రే చిట్టి వద్దులేరా ఆపే అని ప్రేమ్ అంటాడు. సరే చామ్ నువ్వు కోపం తెచ్చుకోకు, నేను ఇక దీని గురించి మాట్లాడను, కూల్ కూల్ అని చిట్టి చెప్తాడు. సరే నీకోసం నేను ఒక కవిత రాశాను చెప్తా, నా డిస్ప్లేలో వస్తుంది చూస్తూ ఉండు అని చిట్టి చెప్తాడు. అప్పుడు చామంతి దానిని చదువుతూ ఉంటే ప్రేమ్ తన నోటితో తానే చామంతికి చెప్తున్నట్లుగా మనకు చూపిస్తూ ఉంటాడు. ప్రేమ్ అయితే ఊహించుకుంటూ ఉంటాడు. అరుదైన వనంలో పూచిన నా చామంతికి చెబుతున్నా అందుకో నా పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ ఒక పెద్ద కవితనే చిట్టి డిస్ప్లేలో చూపిస్తూ ఉంటే చామ్ చదువుతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. సూపర్ చిట్టి, కవిత చాలా బాగుంది, సరే ఉదయం మాట్లాడుకుందాం అని చామంతి వెళ్ళిపోతుంది. ఇప్పుడు హ్యాపీయా ప్రేమ్ బాబు, నువ్వు ఇక వెళ్ళి నిద్రపో అని చంద్రిక కూడా వెళ్తుంది. Thanks రా చిట్టి, రేపు చామంతికి ఒక మంచి డ్రెస్ గిఫ్ట్గా ఇవ్వాలి అని ప్రేమ్ చెప్తాడు. ఇక తెల్లవారగానే ఒక డ్రెస్ తీసుకొచ్చి, చందు ఇప్పుడు ఈ డ్రెస్ తీసుకువెళ్ళి నువ్వే ఇవ్వాలి, నాన్న ఇచ్చాడని చెప్పు చందు, నమ్మేస్తారు అని ప్రేమ్ చెప్పటంతో అలాగేనని చంద్రిక తీసుకువెళ్ళి చామంతికి ఇస్తుంది. అయ్యగారికి నా పుట్టినరోజు గుర్తుందా అని, సరేలే అత్త పండక్కి వేసుకుంటానని చామంతి అంటే, ఈరోజు వేసుకోవటానికి ఇస్తే పండక్కి అంటావేంటమ్మా, వెళ్ళి వేసుకురా అని చంద్రిక చెప్తుంది. ఇక ఇదంతా చూసిన రోజా వెంటనే రమాదేవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ప్రేమ్ డ్రెస్ కొని మామయ్య గారు ఇచ్చారన్నట్లుగా ఆ చామంతికి కొత్త డ్రెస్ ఇచ్చారు అని పుల్లలు పెట్టేస్తుంది.